నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
Will be incomplete and without be you being in uh, in the frame.
Photo తీసుకుందాం మినిస్టర్ గారు.
వేద పండితులు ఆయనకి మంత్రితో పాటు ఎమ్మెల్యేలు అందరూ.
పెద్దలు కూచిభొట్ల ఆనంద్ గారికి, డిఎంఎన్హెచ్ఓ గీతాబాయి గారికి, సర్పంచ్ విజయలక్ష్మి గారికి, మరీ ముఖ్యంగా తన ఊరు కాదు, తన వాడ కాదు, పుట్టిన గడ్డ కాదు, జన్మనిచ్చిన గడ్డ అసలే కాదు, బంధువులు లేరు, ఈ ఊరితో సంబంధం లేదు, కీర్తి కాంక్ష లేదు, రాజకీయ ఆకాంక్ష అసలే లేదు. ఏ సంబంధం లేని ఊరికి ఇంత పెద్ద ఎత్తున ఉదారంగా సహాయం చేయడమే కాకుండా అనేక మందికి ప్రేరణ కలిగించి ఇవాళ ఇంత పెద్ద భవనం ఈ చిన్న గ్రామంలో రావడానికి ప్రధాన భూమిక వహించిన రవిప్రకాష్ గారికి, కూచిపూడి గ్రామస్తులందరికీ కూడా.
మనం నామకరణం చేశామంటే దానికి కారకులు శ్రీ రవిప్రకాష్ గారు, గ్రామ సర్పంచ్ గారు, డిఎంహెచ్ఓ గారు, కూచిభొట్ల ఆనంద్ గారు, ఇక్కడికి చేసిన పెద్దలకు, పాత్రికేయులకు, సోదర సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన పూర్వ తాలూకాలో ప్రత్యేకించి పామర్రు, అవనిగడ్డ నియోజకవర్గాల్లో సామాన్య ప్రజానికానికి అత్యాధునికమైన వైద్య సేవలు అందించాలని చెప్పిన సంకల్పంతో కూచిభొట్ల ఆనంద్ గారు, రవి ప్రకాష్ గారు ఈ సంజీవని హాస్పిటల్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవాళ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో నగరాల్లో ఏ విధమైన సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు కూడా ఇవాళ కూచిపూడి సంజీవని హాస్పిటల్లో ఉండటం ఆనందదాయక విషయం. ఇంత పెద్ద బిల్డింగ్ కానివ్వండి, ఇన్ని పరికరాలు కానివ్వండి, ఎక్కడా ఉండుండవు గ్రామీణ ప్రాంతాల్లో. ఈ నిర్మాణానికి.